మూడింటికి డిఫరెన్స్ తెలిస్తే తప్పకుండా ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా చేయగలుగుతారు సైకాలజీలో. పెరుగుదల, వికాసము, పరిపక్వత. పెరుగుదల అంటే శారీరక ఆకారం, శారీరక మార్పు, దానికి సంబంధించి. దాంట్లో కూడా రెండు, ఒకటి బాహ్య పెరుగుదల, అంతర్గత పెరుగుదల. బాహ్య పెరుగుదల అంటే పొడవు, వెడల్పు, చెవి, ముక్కు ఇవన్నీ. అంతర్గత అంటే ఏంటి? గుండె, ఊపిరితిత్తులు, ఇలాంటి అవయవాలు. ఇందులో పెరుగుదలలో వస్తుంది. మరి వికాసం అంటే ఏంది? గుణాత్మకం. గుణాత్మకం అంటే దేని ద్వారా వస్తుంది? శారీరక లక్షణాలు. అందులోనే గుణాత్మకంలో శారీరక లక్షణాలు, మానసిక లక్షణాలు, సాంఘిక, నైతిక, ఉద్వేగ ఇవన్నీ అభివృద్ధి గుణాత్మకము. మరి ఇవి దేని ద్వారా వస్తుంది? పరిపక్వత ద్వారా వస్తుంది. దీన్నే వికాసం అంటారు. ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా చేయగలుగుతారు దీని మీద అవగాహన ఉంటే. పరిపక్వత అంటే ఏంటిది? అభ్యాసనం, శిక్షణ అవసరం లేకుండా వ్యక్తిలోని అంతర్గత శక్తులు వయస్సుకు అనుగుణంగా సహజంగా వికసించడాన్ని పరిపక్వత అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, శిశువు 3 నెలల తర్వాతనే తలను నిలపగలడు, 6 నెలల తర్వాతనే కూర్చోగలడు. ఇవి అర్థమైందా? సో ఇది ఎలా వచ్చినా, ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా, ఇవన్నీ లక్షల క్వశ్చన్స్ వచ్చినా చేయగలుగుతాము. దీనిని అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching.